వరికపూడిసెల ప్రాజెక్టు కావాలి కావాలని చెప్పి అంటున్నాం. మీరు అంటున్నారు, నేను కూడా వరికపూడిసెల ప్రాజెక్టు రాకపోతే రాజకీయాల్లో ఉండనని కూడా చెప్తా, ఉండనని కూడా చెప్తున్నా. కానీ వరికపూడిసెల ప్రాజెక్టు తీసుకొచ్చిన తర్వాత దాన్ని ఏ విధంగా బతికిస్తారు? జరివాగు లిఫ్ట్ ఇరిగేషన్ మా అమ్మగారి టైంలో పది కోట్లు ఆ రోజుల్లో పెట్టి తీసుకొచ్చారు, పక్కన పడేశారు. ఒక పెద్ద మనిషి కళ్ళకుంట దగ్గర ఒక పెద్ద చెరువు తవ్వి అక్కడి నుంచి ఒక యాభై మోటార్లు పెట్టి నీళ్లు తీసుకొచ్చి ఆ గుంతకు పెట్టుకొని ఎకరాకి పదిహేను వందలు లేకపోతే గంటకు ఐదు వందల రూపాయల చొప్పున వసూలు చేసుకుంటే ఆ నీళ్లు మాత్రం పెట్టుకున్నారు. ఒక బోర్ వేపిస్తారు, అది ఆరు వందల, ఎనిమిది వందల, వెయ్యి, పన్నెండు వందల లోతు. మరి లోతు పోయే కొద్దీ ఖర్చు పెరుగుద్ది, మోటార్ హార్స్ పవర్ పెరుగుద్ది, కరెంటు గుర్రం గుడ్డిదైనా దానా తప్పదు. కరెంటు ట్రాన్స్ఫారం తెచ్చుకోవాలా, దానికి ఒక లైన్ ఏర్పాటు చేసుకోవాలా, పైప్ లైన్లు ఏర్పాటు చేసుకోవాలా. ఈ మొత్తం పది లక్షలు సుమారుగా అవుతున్నాయి. పది లక్షలకి నువ్వు కనీస వడ్డీ వేసుకున్నా, బ్యాంకు వడ్డీ వేసుకున్నా రెండు లక్షల రూపాయలు కట్టాలి. సరే, ఇంత చేసి బోర్ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇది పది రోజులు నీళ్ళు వస్తాయా, పదిహేను రోజులు నీళ్ళు వస్తాయా, నెల వస్తాయా, ఆరు నెలలు వస్తాయా, ఏడాది వస్తాయా తెలియదు. దానికి మాత్రం మనందరం సిద్ధంగానే ఉంటాం. ప్రభుత్వాన్ని మనం అడిగేటప్పుడు ఇప్పుడు ఒక బిడ్డకి జన్మనిచ్చిన తర్వాత తల్లిదండ్రులకి అతని విద్యాబుద్ధులు నేర్చాలి, అతను పెంచాలి, పెద్ద చేయాలి, సంస్కరించాలి, ఇవన్నీ బాధ్యతలు ఎలా ఉంటాయో ఇది మీ కలలో ఈ మా ఈ వెనుకబడిన ప్రాంతం మాచర్ల, దుర్గి, ముఖ్యంగా ఈ రెండు మండలాల సుదీర్ఘమైన కళ. మరి ఆ కళల బిడ్డని బతికించుకోవాల్సిన బాధ్యత కూడా రైతాంగం మీద ఉంటుంది. దీంట్లో రాజకీయాలు జొప్పిస్తారు. ఏయ్ మనం కట్టేదేంటి అంటే దానికి కరెంటు బిల్లు మనమే కట్టుకోవాలి. వరికపూడిసెల ప్రాజెక్ట్ వచ్చిందంటే నిర్వహణ బాధ్యతలు మన మీద ఉంటాయి. ఒక ఎకరానికి రెండు వేల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఏటా ఖర్చు అవుతుంది. దాన్ని కట్టడానికి మనం ఇష్టపడం. అట్లనే ఆ ప్రాజెక్ట్ మూలన పడింది. ఒక ఐదు వేల ఎకరాలు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఒక రెండు వేల ఎకరాలు నీళ్లు బారుండే.
మన బాధ్యతల్ని కూడా మనం గుర్తించాల. ఇక్కడ రైతు అనేది ఒక కుటుంబం, ఒక పార్టీ కాదు. అంటే అందులో వరికపూడిసెల ప్రాజెక్ట్ వస్తే తెలుగుదేశం వాళ్ళు ఒక్కటికే రాదు, లేకపోతే జనసేన వాళ్ళకే రాదు. అందులో వైసీపీ ఉంటాడు, ఎస్సీ ఉంటాడు, బీసీ ఉంటాడు, ఓసీ ఉంటాడు, మైనార్టీ ఉంటాడు. అభివృద్ధి అంటే ఒక సామాజిక న్యాయం. సామాజిక న్యాయాన్ని కట్టుబడి ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక పెద్ద రోడ్డు వస్తే మీ భూములు విలువ, ఆ రోడ్డు వేస్తే మాకేం వస్తుంది అనుకోవచ్చు. ఎప్పుడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుందో అప్పుడు మన భూములు, మన ఆస్తుల విలువ పెరుగుతుంది.